Hi friends, welcome to our channel. అక్కడ ఆనందకు కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఒక్కసారిగా అలా స్పృహ తప్పి పడిపోబోతూ ఉంటుంది. లీలావతి చూసి ఒక్కసారిగా అక్కడ మొత్తం కర్టెన్ వేసేసి లోపలికి వస్తుంది. తన భర్త కోటేశ్వరరావు అందరూ కూడా ఆనంద ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. తేలు కుట్టింది అని ఆనంద చెప్పడంతో లీలావతి కంగారు పడిపోతూ ఉంటుంది. తన కాలుకి ఉన్న ఘాటుని చూస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఆనందకి కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. అక్కడ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. పూజ ఎప్పుడవుతుందా, చీరలు దేవుడి దగ్గర ఎప్పుడు పూజ చేసి ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడ దర్శన్, శరణ్య ఇద్దరు కూడా నీళ్ళలో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని బయటికి తీసుకువస్తూ ఉంటారు. ఇద్దరు కలిసి అలా జంటగా అమ్మవారిని తీసుకువస్తారు. అక్కడ ఆనంద దగ్గరకు తీసుకువెళ్తూ ఉండగా వెనకాతల నుంచి ఆ రౌడీలు కట్లు విప్పేసుకొని దర్శన్ని ఇటు శరణ్యాని మళ్ళీ కొట్టడానికి వస్తూ ఉంటారు. వాళ్ళు చాలా ఆనందంగా ఆ అమ్మవారి విగ్రహాన్ని పూజ దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటారు. ఈ రౌడీలు కత్తి పట్టుకొని శరణ్య దగ్గరికి వచ్చి బెదిరిస్తూ ఉంటారు. ఇక శరణ్యాని అక్కడ పొడి చేస్తారు. ఇక ఆనంద దగ్గరకు శరణ్య ఎలా వెళ్తుంది, అక్కడ ఆనందకు ఏమవుతుంది చూద్దాం రానున్న ఎపిసోడ్లో.